ధూమ్ సినిమాలో జరిగిన దొంగతనాలు మీరు చూశారా? ప్రాణాలు సైతం లెక్క చేయకుండా హీరో ఎన్నో దొంగతనాలు చేస్తూ ఉంటాడు. సినిమాల్లో ఆ యాక్షన్ సీన్స్ వస్తుంటే అయ్యబాబోయ్ ఇలాంటివి ఎలా తీస్తారో ఏమో అని నోరెళ్లబెట్టేస్తాం. అచ్చం అలాంటివే మన కళ్ల ముందు జరిగితే? తాజాగా ఓ హైవేపై జరిగిన చోరీకి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ఆగ్రా ముంబై హైవేలో ఈ స్టంట్లు చేశారు దొంగలు. ఓ ట్రక్కుపై ఇద్దరు దొంగలున్నారు. ట్రక్కులో ఉన్న గూడ్స్ని కిందకు పడేశారు. వెనకాలే ఓ బైకుపై మరో దొంగ వెంబడించాడు. సరుకుని కింద పడేయగానే బైక్ స్పీడ్ పెంచాడు. ట్రక్కు దగ్గరగా పోనిచ్చాడు. చాలా చాకచక్యంగా ఓ దొంగ ట్రక్కు నుంచి కిందకు దూకుతూ వచ్చాడు. సరిగ్గా బైకుపైనే కూర్చున్నాడు. బైకు నడుపుతున్న వ్యక్తి దిగిన వ్యక్తికి సాయం చేశాడు. ఆ తర్వాత మరో దొంగ కూడా ఇదే విధంగా ఒడుపుగా కిందకు దిగాడు. సరిగ్గా బైకుపై కూర్చునేందుకు మిగతా ఇద్దరు వ్యక్తులు సాయం చేశారు. ముగ్గురూ బైకుపై కూర్చోగానే వెంటనే దారి మళ్లించారు. ఈ ఘటనపై తమకు పూర్తి వివరాలు అందలేదని పోలీసులు చెబుతున్నారు. అయితే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ అసలు ఆ ముగ్గురికి అంత గుండె ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటూ నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. హైలైట్ ఏంటంటే అంత స్పీడుగా వెళ్తున్న ట్రక్కు నుంచి చాలా సింపుల్గా దిగి బైక్పై కూర్చున్నారు. ఈ స్టంట్ చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. తన వెనుక ఇంత సీన్ జరుగుతోందని ఆ ట్రక్కు డ్రైవర్కు మాత్రం తెలియదు. ఆగ్రా ముంబై హైవేలో ఈ స్టంట్లు చేశారు దొంగలు. ఈ చోరీ తర్వాత హైవేలపై సెక్యూరిటీ గురించి చర్చ జరుగుతోంది. అంత సులువుగా దొంగతనం చేసుకొని పోతే పోలీసులు పట్టించుకోవడం లేదని కొందరు నెటిజన్లు కామెంట్స్ చేస్తుంటే, ఇలాంటి చోరీలు మామూలేనని, ఈ చోరీలో డ్రైవర్ పాత్ర కూడా ఉందని కొందరు అంటున్నారు. అయితే షాజాపూర్ మధ్య హైవేపై పట్టపగలే దొంగతనాలు జరగటం మామూలేనంటూ స్థానికులు చెప్పడం విశేషం.
देखिए लाइव चोरी।
हाँ हाँ ठीक।
मिला हुआ है वो भी।
नहीं मिला।
शाहजहाँपुर पे ही आ जाइए, हम वहाँ शाहजहाँपुर में आपको फ़ोन
उसको पता ही नहीं, एक ही है, एक ही।
ट्रक वाला मिला हुआ है।
देखना उतरेगा।
वाले को पता ही नहीं।
ये उतरने का रहने का। ये उतरना।
लाइव।